మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
ఉపయోగించుకున్నాం అనేటువంటి దాని మీదే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. సో అందరికీ సమానమైన తెలివితేటలు ఉంటాయి, అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉంటాయి. బట్ వాటిని ఉపయోగించుకునేటువంటి పిల్లలే భవిష్యత్తులో మనకి ఉన్నత స్థానాల్ని అధిరోహిస్తారు. మరి ఈరోజు గవర్నమెంట్ సైడ్ నుంచి అనేక ఆపర్చునిటీస్, ముఖ్యంగా ఇంతమంది ఆడపిల్లల్ని చదివించడం చాలా ఆనందం. ఆడపిల్లల్ని స్కూల్కి పంపించేటువంటి పేరెంట్స్ మీరు చక్కగా చదివి మంచి ఉన్నత స్థానంలో ఉంటే మీ స్ట్రీట్లో మీ ఊర్లో ఉన్నటువంటి మిగిలిన ఆడపిల్లల పేరెంట్స్ కూడా ఫలానా వాళ్ళ అమ్మాయి స్కూల్కి వెళ్ళింది, బాగా చదివింది, ఈరోజు ఉద్యోగం చేస్తూ ఉంది, నేను కూడా మా అమ్మాయిని చదివించాలి అనే ఆలోచనతో ఉంటారు.
ఉచిత స్టూడెంట్స్ కిట్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి వేదికను అలంకరించిన పెద్దలు అబ్రహం డిఈఓ గారు, వి సోమశేఖర్ ఏపీసీ గారు, ఏ రవిప్రకాష్ గారు డివైఓ హెచ్ఎం గారు, మరియు వివిధ కళాశాలల పాఠశాలల ఉపాధ్యాయులకు అందరికీ కూడా నమస్కారాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తూ పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు ఇస్తున్నాను. ఏదైతే ఈ రోజున ఉచిత పుస్తకాల పంపిణీ కార్యక్రమం మరి ఇవాళ పెడతామంటే మరి స్కూల్స్ తెరిచేశారని చెప్పారు.
ఎదరికి వెళ్ళిపోలేరు.
తప్పనిసరిగా నాకు ఏదన్నా పని అంటే ఇవ్వాలనుకుంటే ఇవాళ అయిపోవాలి, అందుకనే రేపు పెట్టేసుకోండి, నేను పదింటికి వస్తానన్న. ఏదైతే పిల్లలకి క్రమశిక్షణ నేర్పే పాఠశాలకి క్రమశిక్షణతో నేను పదింటికి వచ్చానో అదే క్రమశిక్షణ పిల్లలు నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే నేను పదింటికి రావడం జరిగింది. పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు అనేక ఆశయాలు కోరికలతో పిల్లలందరినీ కూడా స్కూల్కి పంపుతుంటారు. ఎందుకంటే మా పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలి, బాగా సభ్యత సంస్కారం నేర్చుకోవాలనే ఉద్దేశంతో మరి విద్యార్థులందరూ కూడా అదే విధంగా నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజు మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. నేను కూడా మీలాగనే బాయ్స్ కాన్వెంట్ లోను అలాగే సెయింట్ తెరెసాలోను చదువుకున్నా, రిక్షాలో నేను వెళ్ళాను స్కూల్కి, అలాగే సైకిల్ తొక్కుంటూనే వెళ్ళా. ఈ రోజున నేను ఏదైతే ఈ స్థితికి రావడానికి నాకు చదువే ఉపయోగపడింది. చదువు వల్ల సంస్కారం సభ్యత ఏర్పడతాయి.
ఒకటి అవ్వచ్చు, ఒకరు డాక్టర్ అవ్వచ్చు, ఒకరు ఇంజనీర్ అవ్వచ్చు, ఒకరు గవర్నమెంట్ ఆఫీసర్ అవ్వచ్చు, ఒకరు పొలిటికల్ లీడర్స్ అవ్వచ్చు. మీ అందరికీ ఏదైతే ఉంటుందో అది నేర్చుకున్నప్పుడు తప్పనిసరిగా ఆ దాంట్లోకి వెళ్ళేటప్పుడు ఆ విద్య ఉపయోగపడితే దానికోసం మీరందరూ కూడా ఇందాక డిఓ గారు ఎత్తమంటే మరి నాలుగు గంటలు చదివేవాళ్ళు సగం మంది ఎత్తారు, నాలుగు గంటలు చదవగలిగిన వాళ్ళు మరి మీరందరూ కూడా ఎత్తే విధంగా పిల్లల్ని తయారు చేయవలసిన బాధ్యత మరి ఉపాధ్యాయులందరూ తీసుకోవాలని సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో మరి ఉపాధ్యాయులు ఏదో కొన్ని ఇబ్బందులు పడ్డారు. ఏ ఇబ్బందులు పడినప్పటికీ కూడా కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోవడంలో ప్రజలందరూ కూడా ఏదైతే మంచి ఉద్దేశంతో మంచి సమాజం ఉండాలని అందరూ కూడా కోరుకు గౌరవం ఉంటది ఈ ప్రభుత్వానికి కానీ మాకు కానీ తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో మీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే ఆ ఇబ్బందిని పరిష్కరించే దిశగా నేను బాధ్యత తీసుకుంటానని సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. అందరూ కూడా గౌరవం అనేది మనసులో ఉంటే చాలు. ఏదో నాకు ఫ్లెక్స్ పెట్టలేదని వీళ్ళందరూ కంగారు పడుతున్నారు. నేను ఫ్లెక్స్లు పెట్టించుకునే మనిషిని కాదు, ప్రజల మనసుల్లో ఉండాలని కోరుకునే మనిషిని. నేను ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ప్రజలకి సేవ చేయడానికే నేను వచ్చాను. సేవ చేయలేనప్పుడు ఇక్కడికి రావాల్సిన పని లేదు. నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చి నాకు బాధ్యతను పెంచారు. ఎప్పుడైనా సరే నేను అందరికీ కూడా ప్రజలకు ఏం చెప్తున్నానో మీ గవర్నమెంట్ అఫీషియల్ కూడా చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా నేను నిన్న నాకు కార్యక్రమం తెలియక ముందు ఒక హెడ్ మాస్టర్ గా చేసి అంటే మా స్కూల్కి వస్తున్నారా మీరు, మీరు వచ్చేదాకా ఆపమంటారా అని చెప్పారు. ఏ స్కూల్ అనేది ఒకటి వాళ్ళు ఎన్నుకుంటారు, ఆ స్కూల్కి వస్తాను, మిగతా మీరందరూ కూడా పనిచేసుకోండి అని చెప్పా. కార్యక్రమాన్ని చక్కగా చేసుకుని పిల్లలకి ఏ ఇబ్బంది లేకోకుండా మరి డిఈఓ గారు చూసుకుంటారని చెప్తున్నా. ఏదైనా పుస్తకాల విషయంలో కానీ, రేపు బ్యాగులు కానీ, కిట్లు కానీ రావాల్సిన విషయంలో ఏదైనా ఇబ్బంది జరిగితే నా నోటీసు తీసుకురండి. ఇమీడియట్ గా పిల్లలందరికీ కూడా ఏ సౌకర్యం లేకోకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, నాకు మరి ఈ రోజున మొదటి అవకాశం ఇంకా నేను ప్రమాణం చేయకముందే మరి రావచ్చా లేదా అనేది అడిగాను. పర్వాలేదు వెళ్ళొచ్చానంటే నేను వచ్చాను. తప్పనిసరిగా మీ అందరికీ కూడా, ఎందుకంటే నాకు గౌరవం ఈ స్కూల్కి అంతకు ముందే రెండు సార్లు వచ్చా. ఎందుకంటే తపనా చౌదరి గారు కరాటే శిక్షణ ఇచ్చేటప్పుడు ఒకరితో ఏ ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులు క్లియర్ చేసి అప్పచెప్తా తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా పిల్లల్ని తీర్చిదిద్దాలని ఉపాధ్యాయులు కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.